Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవా అయితే మిథున కోసం పిచ్చివాడిలా వెతుకుతూ ఉంటాడు. చివరికి తనకి ఇష్టం లేకపోయినా సరే దేవుడి దగ్గర తన మనసులో ఉన్న బాధని బయట పెట్టుకుని మిథున కనిపించడానికి ఏదో ఒక దారిని చూపించమని తన చేతిని అక్కడ ఉన్న త్రిశూలానికి గట్టిగా రక్తం వచ్చేలాగా గుచ్చుకుంటూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవాని చూసి ఎలా అయినా సరే తను ఇక్కడే ఉందని దేవాకి తెలియడం కోసం ఒక వైట్ క్లాత్ని తీసుకుని తన చేతి నుంచి వస్తున్న రక్తంతో దేవా అండ్ మిథున అని చెప్పి లవ్ సింబల్ వేసి ఇక దేవ దగ్గరికి వెళ్ళేలా విసిరు కొడుతుంది. ఇంకా దేవ అయితే దేవుడి దగ్గర తన బాధని చెప్పుకుంటూ ఉండగా అనుకోకుండా గాల్లో వచ్చిన కర్చీఫ్ దేవ చేతి మీద పడుతుంది. ఆ చేతి మీద రక్తంతో రాసున్న మిథున పేరు కనిపిస్తుంది. ఒక్కసారిగా దేవ తన బాధనంతా పోయి ఇక ఒక రకమైన సంతోషం వస్తుంది. ఆ కర్చీప్ని చూసి నా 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 మిథున ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, నాకు తెలుసు, తను ఇక్కడే ఉందని తెలియటం కోసమే ఇదిగో ఈ కర్చీప్ని నా మీద వేసింది అని చెప్పి ఇక దేవ అయితే చుట్టుపక్కల మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక్కడ చూస్తే మిథునకి తలకి తగిలిన గాయం, అలాగే చేతి నుంచి పోతున్న బ్లడ్ వల్ల తను అక్కడికక్కడే స్పృహ కోల్పోతూ ఉంటుంది. చిన్నగా తను కళ్ళు తిరిగి కింద పడిపోబోతూ ఉంటుంది. ఇంకా దేవాకి తను ఎక్కడ కనిపించదా అని తన చెయ్యి కనిపించేలాగా కిటికీ దగ్గరే తన చేతిని అట్లాగే కనిపించేలా పెడుతుంది. ఇక దేవ అనుకోకుండా విండోలో నుంచి మిథున చేతినైతే చూస్తాడు. చేతి నిండా రక్తంతో కనిపిస్తున్న ఆ చేతిని చూసి మిథున, నా మిథున అక్కడే ఉంది, తనే నా మిథున అని చెప్పి ఇక దేవ అయితే ఆ లోపలికి వెళ్ళటానికి చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. అక్కడ అంతా కూడా ఐరన్ గ్రిల్స్తో ఫుల్ సెక్యూరిటీతో ఉంటుంది ఆ ఇల్లైతే. ఇక లోపలికి ఎలా వెళ్ళాలో అర్థం కాక దేవ చాలా ఆవేశంగా గేటుని ఒక్క తన్ను తంతాడు. ఒక్కసారిగా రౌడీలు దేవ మీదకి వస్తూ ఉంటారు. ఇక దేవ అయితే మిథునని వాళ్ళు కిడ్నాప్ చేశారన్న ఆవేశంలో ఎలా తంతాడో కూడా దేవాకే తెలీదు. ఇక అక్కడ ఉన్న రౌడీలందరినీ కూడా చితక్కొడతాడు. రౌడీలు చాలా వరకు దేవాతో ఫైట్ చేస్తారు. కానీ ఆవేశంలో ఉన్న దేవా ఒక్క రౌడీని కూడా పైకి లేవనివ్వకుండా పిచ్చగుట్టుడు కొడతాడు. ఇక దేవా చాలా ఫాస్ట్గా తలుపులు తన్ని లోపలికి వెళ్తాడు. అక్కడ పడి ఉన్న మిథునని చూసి చాలా కంగారుగా, మిథున, మిథున, ఏమైంది మిథున, నీకెలా ఉంది, ఏంటిది, ఇదంతా నా వల్లే, నేను కనుక నీ మెడలో తాళి కట్టి ఉండకపోతే నీకు ఇట్లాంటి స్థితి వచ్చేది కాదు, ఇది నేను చేసిన పని వల్లే అని చెప్పి ఇక దేవ అయితే మిథునని చాలా బాధపడుతూ పైకి లేపుతూ ఉంటాడు. ఇక మిథున దేవ తన కోసం ఏడుస్తున్నట్టుగా చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. అది చూసిన మిథున, దేవ వచ్చేశాడు, ఇక నాకేం కాదు దేవా, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో దేవా, నాకు భయంగా ఉంది దేవా అని చెప్పి ఇక దేవా మెడకి తన చేతుల్ని చుట్టి చొక్కాని గట్టిగా పట్టుకుంటుంది. అలా మిథున నిదానంగా స్పృహ కోల్పోతుంది. ఇక దేవా అయితే రెండు చేతులతో మిథునని ఎత్తుకుని కిందకి వస్తుంటాడు. ఇంతలో రౌడీలైతే మిథున కోసం దేవాని చుట్టుముడుతూనే ఉంటారు. కానీ దేవా వాళ్ళందరినీ కూడా తంతు ఇక మిథునని అక్కడి నుంచి తన రెండు చేతులతోనే పక్కన ఉన్న ఒక హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ ఇంకా తీసుకుని వెళ్తాడు. అక్కడ ఉన్నవాళ్ళు మిథునని దేవాని చూసి ఏమైంది ఏమైంది అంటుంటే, డాక్టర్ నా భార్యని కాపాడండి, తను లేవలేకపోతుంది, ఒక్కసారి చూడండి అని చెప్పి ఇక దేవ గట్టిగా అరుస్తాడు. దేవా నా భార్యని కాపాడండి అన్న మాట మిథున చెవులో పడుతుంది. అంత స్పృహ కోల్పోయినా మిథున కూడా మనసులో నవ్వుకుంటుంది. ఇంకా డాక్టర్లైతే మిథునకి ట్రీట్మెంట్ చేయడం మొదలు పెడతారు. ఇంతలో దేవ ఇన్స్పెక్టర్కి కూడా కాల్ చేసి మిథున దొరికిందని చెప్పడంతో ఇన్స్పెక్టర్ అలాగే దేవ కుటుంబం మిథున కుటుంబం కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక రౌడీలైతే ఆదిత్యకి కాల్ చేసి, సార్ ఆ అమ్మాయి తప్పించుకుంది, ఆ అమ్మాయి భర్తంట వాడు పెద్ద రౌడీలా ఉన్నాడు, దేవ వాడొచ్చి మమ్మల్ని అందరినీ కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు అని చెప్తుంటే, రేయ్ ముందు అక్కడి నుంచి మీరు తప్పించుకోండి, పొరపాటును కూడా తనని నేనే కిడ్నాప్ చేశానన్నా నిజం బయటపడితే తరువాత మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి ఆదిత్య రౌడీలతో చెప్పి చాలా కోపంగా, ఛ నేను చేసిన ప్లాన్ అంతా వేస్ట్ చేశారు, వదిలేశారు, అసలు వీళ్ళని నమ్ముకొని అనవసరంగా మిథునని వీళ్ళకి అప్పగించాను అని చెప్పి ఇక ఆదిత్య వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ హరివర్ధన్ కనిపిస్తాడు. ఒక్కసారిగా హరివర్ధన్ని చూసిన ఆదిత్య, మావయ్య మీరేంటి ఇక్కడ అని అంటుంటే ఇక హరివర్ధన్ అయితే ఆదిత్య చెంప పగలగొట్టి, ఛీ నిన్ను కన్న కొడుకులా చూసుకున్నాను, నీలాంటి వాడు నా కూతురికి భర్తగా వస్తే తన జీవితం సంతోషంగా ఉంటుందని ఆశపడ్డాను, కానీ ఈరోజు నా కూతురు కనిపించకుండా పోవడానికి ఇంతమంది దుఃఖానికి కారణం నువ్వే అని తెలుస్తుంటే నీ మీద నాకు అసహ్యం కలుగుతుంది నిన్ను అని చెప్పి ఆదిత్యని ఇక హరివర్ధన్ కొడుతూ ఉంటాడు. హరివర్ధన్ కొడుతూ ఉంటే ఆదిత్య, ఆగండి ఆగండి మావయ్య, నేనేదో తప్పు చేసినట్టు నన్ను ఎందుకు ఇలా కొడుతున్నారు అని అంటుంటే, నువ్వు చేసింది తప్పు కదా, నీకు తప్పనిపించట్లేదా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పి ఆదిత్యనైతే ఇక హరివర్ధన్ మళ్ళీ కొట్టబోతుంటే, ఆగండి ఆగండి మావయ్య, మీకిప్పుడే చెప్పాను కదా నేనే తప్పు చేయలేదని. నేను ఆ రౌడీ దేవా నుంచి మిథునని వేరు చేయడానికి ఇట్లా చేశాను. ఈ విషయాన్ని నిదానంగా మీకు హైదరాబాద్లో చెప్పాలి అనుకున్నాను, ఇంతలోనే ఇలా జరిగిపోయింది అని అంటుంటే ఇంకా హరివర్ధన్ షటప్ షటప్ ఆదిత్య, తప్పు చేసింది కాకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నావు. అసలు నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను? నా కూతుర్ని ఇంతలా హింసించడానికి ఎవరిచ్చారు నీకు హక్కు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే ఆదిత్యని చాలా కోపంగా కొడుతూ ఉంటాడు. ఇక అక్కడ నా కూతురికి ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే హాస్పిటల్కి బయలుదేరతాడు. అలాగే ఆదిత్య కూడా హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. అక్కడ మిథున పరిస్థితిని చూసి అందరూ కూడా కొమిలిపోతారు. ఇంతలో డాక్టర్ వచ్చి, చూడండి, ఆమె తలకి చాలా బలంగా గాయం తగిలింది, చాలా బ్లడ్ లాస్ అయింది, పైగా చేతికి తగిలిన గాయంతో ఇంకా బ్లడ్ లాస్ అయింది, దానివల్ల తను స్పృహలోకి రాలేకపోతుంది. మా ప్రయత్నం మేం చేశాం, కానీ చాలా బ్లడ్ పోవడం వల్ల తను లేవలేకపోతుంది. తను మళ్ళీ రికవరీ అవ్వాలంటే 24 గంటలు పడుతుంది అని చెప్పి డాక్టర్ అయితే ఇంకా దేవాతో చెప్తుంటే ఒక్కసారిగా దేవా అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక హరివర్ధన్ లోపలికొచ్చేసరికి దేవాని అట్లాంటి పరిస్థితుల్లో చూసి, దేవా దేవా ఏమైంది, ఏమైంది మిథునకి, మిథున బాగానే ఉందా అని అంటుంటే ఇక అక్కడే ఉన్న డాక్టర్, చూడండి 24 గంటల తర్వాత తనకి మెలకు వస్తుంది, అంతవరకు ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దు, తనకి చాలా బ్లడ్ లాస్ అయింది అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా హరివర్ధన్ మిథున అట్లాంటి పరిస్థితిని చూసి చాలా కోపంగా వెళ్ళబోతుంటే ఉన్నట్టుండి దేవ, అయ్యో భగవంతుడా, ఇదంతా నా వల్లే, నేను చేసిన పొరపాటు వల్లే, నేను కనుక తన మెడలో తాళి కట్టి ఉండకపోతే తనకి ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు. నాన్న ఎప్పుడు చెప్తూనే ఉండేవారు, రే నీ మీద కోపంతో ఆ రౌడీ వెధవలు ఆ అమ్మాయిని ఏం చేస్తారో అని చెప్తానే ఉండేవారు, కానీ నేనే అది పట్టించుకోకుండా ఉండేవాణ్ణి. కానీ ఈరోజు అదే జరిగింది. నా మీద కోపంతో వాళ్ళు మిథునని తీసుకెళ్లి బంధించారు, తనని ఎంతలా హింసించారో అని చెప్పి ఇక దేవా అయితే మిథున కోసం గుండె పగిలేలా ఏడుస్తాడు. అలాగే శారద ఇక సత్యమూర్తి ఇద్దరు చెరోవైపు కూర్చుని, నానా దేవా మిథునకేం కాలేదు కదా, ఇప్పుడు మిథున బాగానే ఉంది కదా అని అంటుంటే, లేదమ్మా లేదు, నన్ను నమ్ముకొని నాతో వచ్చింది, కానీ ఏ రోజు కూడా నేను తనని మనిషిగా కూడా భావించలేదు, నేను తన భార్య అని ఒప్పుకుంటే చాలని ఎదురు చూసింది, కానీ నా మాటలతో నా చేష్టలతో తన మనసుని చాలా బాధ పెట్టాను, కానీ తను నా మనసు మార్చుకుని నాతో కలిసి సంతోషంగా బ్రతకాలని ఆశపడింది. కానీ నేను మాత్రం తనని అనుక్షణం నా మాటలతో బాధ పెట్టి దూరం పెట్టాను. చివరికి నా వల్ల తనకి ఇట్లాంటి స్థితి వచ్చింది అని చెప్పి ఇక దేవా అయితే మిథున కోసం గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. సత్యమూర్తి, చూడు దేవా, ఇప్పటికైనా తన మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకున్నావు. మరి ఇప్పటికైనా తనని నీ భార్యగా అంగీకరిస్తున్నావు అని అంటుంటే ఇక దేవ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే ఏంటి వీడు ఇలా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. ఇక హరివర్ధన్ అయితే చాలా కోపంగా బయట ఉన్న ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. ఆదిత్య వెనక్కి తిరిగి చూసేసరికి హరివర్ధన్ చేతిలో గన్ ఉంటుంది. ఆదిత్యకి షూట్ చేయడానికి ఇక గన్నుని పెట్టడంతో ఒక్కసారిగా ఆదిత్య, ఏంటంకుల్ ఏం చేస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా అని అంటుంటే ఇక హరివర్ధన్, ఛీ నోర్మై, నేను నిన్ను ఎంతగా నమ్మాను, నా కూతుర్ని కిడ్నాప్ చేసి నా కూతురు ఇట్లాంటి స్థితికి రావడానికి కారణమయ్యావు, నిన్ను ప్రాణాలతో వదిలేస్తానని ఎట్లా అనుకుంటున్నావు అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక ఆదిత్యకి గన్ షూట్ పెట్టబోతుంటే ఇంతలో త్రిపుర పరిగెత్తుకుంటూ వచ్చి, మావయ్య గారు ఆగండి, ఏమైంది? ఆయన దేవ మీద కోపంతో ఉన్న రౌడీలు మిథునని కిడ్నాప్ చేస్తే మీరేంటి ఆదిత్యని చంపాలనుకుంటున్నారు? ఇదేదో ఆ దేవాని చంపి పుణ్యం కట్టుకోండి, కనీసం మీ కూతురు సంతోషంగా అన్నా మన ఇంట్లో ఉంటుంది అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే, షటప్ షటప్ త్రిపుర, ఇంకొక్క మాట మాట్లాడావంటే వీడితో పాటు నిన్ను కూడా షూట్ చేసి పడేస్తాను, కోడలివని కూడా చూడను అని అంటుంటే, మావయ్య ఏం మాట్లాడుతున్నారు, నన్ను చంపడమేంటి, అసలు మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీకెందుకు ఆదిత్య మీద ఇంత కోపం వచ్చింది అని అంటుంటే, ఎందుకంటే నా కూతురు మిథున అలా అవడానికి కారణం ఇదిగో వీడే వీడే అని చెప్పి ఇక హరివర్ధనైతే గన్ని మరింత దగ్గరగా తీసుకెళ్తాడు. ఒక్కసారిగా త్రిపుర షాక్ అయిపోతుంది. ఆదిత్య ఏం జరుగుతుంది ఇక్కడ, మిథునని కిడ్నాప్ చేసింది నువ్వా అని అంటుంటే ఇక ఆదిత్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా తల దించుకుంటాడు. ఇంకా త్రిపుర అర్థం చేసుకుని, చూడండి మావయ్య, ఆదిత్య చిన్నప్పటి నుంచి మిథునని ఎంతగానో ప్రేమించాడు, మిథునని తన భార్య అనుకుని ఎంతగానో కలలు కన్నాడు. కానీ ఒక్కసారిగా ఆ రౌడీగాడు మిథున మెడలో తాళి కట్టి తన కలలన్నీ చెదిరిపోయేలా చేశాడు. మరి అంత బాధని గుండెల్లో పెట్టుకున్న ఆదిత్య మిథున కోసం, తనని దక్కించుకోవడం కోసం ఇట్లా చేసుంటాడు. ఒక్కసారి ఆలోచించండి. మీ దేవా మిథున మెడలో తాళి కట్టి చాలా పెద్ద తప్పు చేశాడు. కానీ ఆదిత్య మిథునని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. తనని పెళ్లి చేసుకుని తనతో జీవితాన్ని పంచుకోవాలని ఆశపడ్డాడు. మరి అంతగా ప్రేమించిన వ్యక్తికి ఉన్నట్టుండి ఒక్కసారిగా అమ్మాయి దూరం అయిపోతే ఎంత బాధ ఉంటుందో మీకు తెలియంది కాదు. కానీ ఆ బాధనంతా దిగమింగుకొని తను మిథున తిరిగొస్తుందని ఆశపడుతూ ఎదురు చూశాడు. కానీ మిథున మీతో చేసిన చాలని తెలుసుకొని తట్టుకోలేకపోయాడు. అందుకే మిథునని దక్కించుకోవడం కోసం ఇట్లా చేశాడు. కానీ మీరు కూడా వాడి నుంచి దూరం చేయడానికి, మిథున్ని తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు కదా మావయ్య. మరి మీరు చేసింది తప్పు కానప్పుడు మరి ఆదిత్య చేసిన దానిలో తప్పేముంది మావయ్య, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి ఇక త్రిపుర అయితే నిదానంగా హరివర్ధన్ కోపం తగ్గేలా మాట్లాడుతుంది. ఇక హరివర్ధన్ ఏం మాట్లాడలేక గన్ తీసి తన పాకెట్లో పెట్టుకుని, ఛ, ఈరోజు నువ్వు చేసిన పనికి నా కూతురు చూసావా ఎట్లా అయిపోయిందో, తనని చూస్తుంటే గుండె ముక్కలైపోతుంది. దేవా వైపు కనీసం నా మొహం కూడా చూపించాలనిపించట్లేదు. ఇదంతా నీ వెనకుండి నేనే చేయించానని వాళ్ళన్ను తప్పుగా అపార్థం చేసుకుంటారు అని అంటుంటే ఇక త్రిపుర, మావయ్య గారు మీరు అనవసరంగా ఆవేశపడకండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేవా వెనుకున్న రౌడీలే ఇది ఈ పని చేశారని అనుకుంటున్నారు. ఇది అలాగే అనుకుంటే మనం మిథునని చాలా ఈజీగా మన ఇంటికి తెచ్చుకోవచ్చు, కాస్త అర్థం చేసుకోండి అని చెప్పి ఇక త్రిపుర అయితే తనకి అనుకూలంగా హరివర్ధన్తో చెప్పడంతో హరివర్ధన్ తన కూతురు మీద ఉన్న ప్రేమతో ఏం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టుకి మరొక వైపు ఇక దేవా కూర్చుని ఉంటాడు. దేవా బాధని, ఏడుపుని, ఇంకా తన మనసులో ఉన్న దుఃఖాన్ని దేవా బయట పెడుతూ, భగవంతుడా, ఎందుకు ఎందుకు అట్లాంటి అమ్మాయి మెడలో నా చేతులతో తాళి కట్టేలా చేశావు? అసలు అట్లాంటి అమ్మాయికి నేను భర్తగా ఏ రకంగా పనికిరాను. కానీ తను నన్నే భర్తని, నేనే తన జన్మ జన్మల బంధమని నా మీద ఎంతగానో ప్రేమని పెంచుకుంది. అట్లాంటి అమ్మాయిని వద్దని వెళ్ళగొట్టలేను, అలా అని ఉండమని చెప్పలేను. తనని నా దగ్గరే ఉంచుకుని తనని ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టలేను. అలా అని తనకి దూరమయ్యి నేను బ్రతకలేను. నాకు తెలియకుండానే తన ప్రేమలో పడిపోయాను. నాకు తెలియకుండానే తనతో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. ఇది నా ఆశో అత్యాశో నాకు అర్థం కావట్లేదు. ఈ దేవా ఒంటరివాడు అనుకున్నాను, కానీ తను కనిపించని మరుక్షణం నుంచి తెలిసింది ఈ దేవా ఒంటరివాడు కాదని, తన జీవితంలోకి మిథున అనే ఒక అమ్మాయి వచ్చేసిందని అని చెప్పి ఇక దేవా తనలో తను బాధపడుతూ తన మనసులో ఉన్న బాధని బయటికి చెప్పుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా హరివర్ధన్ దేవా మాటల్ని వెనక నుంచి విని షాక్ అయిపోతాడు. వీళ్ళిద్దరి మధ్య చాలా ప్రేముంది, కానీ అది అర్థం చేసుకోకుండా వీళ్ళిద్దరినీ విడగొట్టాలి అనుకుంటున్నాను, నేను తప్పు చేస్తున్నానా అని చెప్పి హరివర్ధన్ ఆలోచనలో పడతాడు. ఉన్నట్టుండి శారద దేవా మిథునకి మెలకు వచ్చిందిరా అని పిలవడంతో ఒక్కసారిగా శారద పిలుపుకి హరివర్ధన్ అలాగే దేవ ఇద్దరు కూడా పరుగులు తీస్తారు. కానీ హరివర్ధన్ కంటే దేవ ముందుగా లోపలికి వెళ్ళి మిథున మిథున అని చెప్పి ఇక మిథున ఉన్న గదిలోకి వెళ్తాడు. ఇంకా మిథున చిన్నగా కళ్ళు తెరిచి దే దేవా అని చెప్పి తన చేతిని ముందుకంటుంది. ఇక దేవ ముందుకు వెళ్ళి మిథున చేయి పట్టుకుని, ఎందుకు ఇలా చేశావు, నీకు ఏమన్నా జరిగితే చూడు చేతికి ఎంత బలంగా గాయం తగిలింది, ఇదంతా నా వల్లే, అందుకే నీకెన్నిసార్లు చెప్పాను నాతో నీకు ఇట్లాంటి ఇబ్బందులే వస్తాయి, ఇదంతా వద్దు, ఈ మెడలో కట్టిన తాళిని తీసేసి సంతోషంగా నీ కన్న వాళ్ళతో వెళ్ళిపోమని. కానీ నువ్వు నా మాట వినిపించుకోకుండా నా దగ్గర మొండిగా ఉన్నావు, ఇప్పుడు ఎట్లాంటి స్థితికి చేరుకున్నావో చూసావా అని చెప్పి ఇక దేవ అడుగుతుంటే ఒక్కసారిగా మిథున చిన్నగా పైకి లేవాలని ప్రయత్నిస్తుంది. ఇక దేవ వద్దు, ఇప్పుడు నువ్వు ఏం పైకి లేవనక్కర్లేదు, అలాగే పడుకో అని అంటుంటే లేదు నేను పైకి లేస్తాను అని చెప్పి ఇక మిథున చిన్నగా పైకి లేస్తుంది. దేవ దగ్గరకొచ్చి దేవ బుగ్గ మీద ఒక్కటి కొడుతుంది. ఒక్కసారిగా దేవ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తారు. నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను ఏంటి, నేను వెళ్ళిపోవాలా, చావనన్నా చస్తాను గాని నిన్ను దాటి ఎక్కడికి వెళ్ళనని ఇంతకు ముందే నీకు చెప్పాను. ఇంకొకసారి ఆ మాట అన్నావంటే నిన్ను చంపి నేను కూడా చచ్చిపోతాను అని చెప్పి ఇక మిథున దేవాని హక్ చేసుకుంటుంది. అది చూసిన హరివర్ధన్ తన మనసులో చాలా బాధపడతాడు. ఎందుకంటే వాళ్ళిద్దరినీ విడగొట్టాలి అనుకున్న హరివర్ధన్ మనసులో మొదటిసారి వాళ్ళిద్దరినీ మళ్ళీ ఒక్కటి చేయాలన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇక దేవ మిథునని చిన్నగా జరిపి, చూడు మిథున, నువ్వు ఇప్పుడు బాగానే ఉన్నావు కదా అని అంటుంటే, నువ్వుండగా నాకేమవుతుంది దేవా, నన్ను చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా, నాకేం కాకుండా నా వేలు పట్టుకుని నడిపించడానికి నువ్వు ఉన్నావు కదా అని చెప్పి ఇక దేవ మాట్లాడుతూ ఉంటే, ఇక మిథున మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి దేవ చాలా ఎమోషనల్ అయ్యి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక శారద, లలిత అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా మిథున చుట్టూ చేరతారు. ఇక మిథునని తల మీద నిమురుతూ, అమ్మ మిథున, నీకు బాగానే ఉంది కదా, నీకేమైపోతుందా అని అల్లుడు గారు ఎంత కంగారు పడ్డారో అని అంటుంటే ఇంకా శారద, అవును అవును మిథున, వాడు నువ్వు కనిపించిన క్షణం నుంచి నిద్ర లేదు, కనీసం గుక్కెడు మంచినీళ్ళు కూడా తాకింది లేదు, నీకోసం పిచ్చివాడిలాగా వెతుకుతున్నాడు అని చెప్పి ఇక శారద కూడా చెప్పిన మాటలకి మిథున చాలా ఆనందపడిపోతుంది. ఇంకా హరివర్ధన్ని చూసిన మిథున నాన్నా అని అడగడంతో ఇక హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, మిథున నా బంగారు తల్లి ఎలా ఉన్నావమ్మా, నీకు నీకు బాగానే ఉంది కదా అని అంటుంటే, నాన్న మీతో వేసిన పందెంలో నేనే గెలిచాను, నా భర్త మనసులో నాకు ప్రేమ ఉందని మీకందరికీ తెలిసేలా ఆ దేవుడే చేశాడు అని అంటుంటే ఇక హరివర్ధన్ అవునన్నట్టుగా తల ఊపి కిందకి దించుకుంటాడు. ఇక హరివర్ధన్ అయితే మిథున వైపు చూసి, చూడమ్మా మిథున, ఇప్పుడు అవన్నీ ఎందుకు, ముందు నీకు బాగలేదు, కాస్త రెస్ట్ తీసుకో అని చెప్పి హరివర్ధన్ ఇక మిథున తల మీద నిమురుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక బయటికి వెళ్ళిన హరివర్ధన్ దగ్గరికి దేవ వచ్చి, చూడండి మీ అమ్మాయిని మీకు అప్పగిస్తాను అని చెప్పాను, మీ అమ్మాయిని మీకు అప్పగించాను, ఇక ఎప్పుడు మీ అమ్మాయి జీవితంలోకి తొంగి చూడను. ఇంకొక మాట, నేనిక్కడే ఉంటే మీ అమ్మాయి మళ్ళీ నా కోసం రావచ్చు, అందుకే నేను మీకెవ్వరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతాను. నాన్న మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి ఇక మీ దేవా అయితే హరివర్ధన్కి చెప్పి సత్యమూర్తిని అలాగే తన కుటుంబ సభ్యుల్ని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అనుకుంటాడు. ఇంకా శారద అయితే రే దేవా అని అంటుంటే, అమ్మా నాకు తెలుసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, కానీ ఇప్పుడు నేనేమి వినే పొజిషన్లో లేను, రండి మనం ఇక్కడి నుంచి వెళ్దాం, సార్ మీ అమ్మాయిని మీకు అప్పగించాను అని చెప్పి ఇక దేవా వెళ్తూ ఉంటే దేవా చేతిని పట్టుకొని హరివర్ధన్ ఆపుతాడు. మరి హరివర్ధన్ మనసులో దేవాని అల్లుడిగా ఒప్పుకున్నాడా? మరి హరివర్ధన్ దేవాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు? ఇదంతా మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.